ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో ఉన్నటువంటి ఎన పళ్ళు రెండు కూడా ఆరారు పళ్ళతో ఉన్నటువంటి సేదపు ఒంగోలు కోడెలు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో.
ఆరు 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 ఉన్నాయి.
ఫ్రెండ్స్ మరి రెండు కూడా ఆరారు పళ్ళతో అలానే ఫ్రెండ్స్ మరి ముర్రలతో ఉన్నాయట. చూశారు కదా. ఏం చెప్తున్నారా కాడి రేటు?
లక్ష ఇరవై.
లక్ష ఇరవై వేలు ఫ్రెండ్స్. మరి ప్రైస్ బిట్ రేటు వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్, ఒక లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. మరి బాబోతు గిల్లలు భరోసా అయితే
భరోసా.
గ్యారంటీనా?
గ్యారెంటీ.
రైతులేనే? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
సోమవారం.
సోములగూడూరు గ్రామం, మండలం దానికి
నందవరం మండలం. నందవరం మండలం.
మంత్రాలయమా?
నందవరం.
నందవరం మండలం, కర్నూలు జిల్లా. అవునా అవునా. మీ పేరునా? రైట్, మీ నెంబర్ చెప్పు.
నంబర్ అంటే చెప్పు. అరవై మూడు రెండు సున్నాలు ఎనభై తొమ్మిది యాభై ఒకటి ఎనభై ఆరు
అరవై మూడు రెండు సున్నాలు ఎనభై తొమ్మిది యాభై ఒకటి ఎనభై లాస్ట్. రైట్, లాస్ట్ ఎనభై ఆరు తంతదబు.
ఆరు.
ఫ్రెండ్స్ మరి చూశారు కదా దూడల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. కోడెల వివరాలు ఎవరికి కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.